తునిలో ఆదిత్య కళాశాల విద్యార్థులు సిబ్బందితో కలిసి సెబ్ అధికారులు ప్రత్యేక అవగాహన ర్యాలీ కార్యక్రమాలు చేపట్టారు. మాదక ద్రవ్యాల వినియోగం, దానివల్ల కలిగే దుష్పరిణామాలను వివరించారు. అదేవిధంగా ఆర్టీసీ కాంప్లెక్స్ నందు సిబ్బందితో కలిసి ప్రయాణికులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని కాకినాడ జిల్లా తుని పట్టణంలో సెబ్ అధికారులు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఆదిత్య కళాశాల సిబ్బంది విద్యార్థులతో కలిసి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ డిపో యాజమాన్యం ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి ప్రయాణికులకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల పట్ల అవగాహన కల్పించారు. తుని సెబ్ ఇన్ఛార్జ్ ఎస్హెచ్ఓపి చిట్టిబాబు సిబ్బందితో కలిసి పట్టణంలో పలు అవగాహన కార్యక్రమాలు జరిపించారు. గురువారం జరిగిన ఈ ర్యాలీ కార్యక్రమంలో సుమారు 150 మంది స్టూడెంట్స్ మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Be drug free. Be drug free. Be drug free. Be drug free. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Be drug free. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs.
సరిపోతుంది, సరిపోతుంది, చాలు చాలు చాలమ్మా.
Drug free.